అంటే అసలు యుక్త వయసు, అక్కడి నుంచి ఎన్నో భావనలతో ప్రపంచంలోకి అడుగు పెడుతున్నటువంటి సమయం అది. అమ్మ నాన్నలు కూడా ఎన్నో ఉంటాయి. వారిని ఎలా మీరు ఒప్పించారు అసలు?
అంటే నాన్నగారిని ఒప్పించలేదు, అమ్మగారు ఒప్పుకుంటే చాలు. మా అమ్మగారికి చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువ, బాగా చాలా భక్తి ఎక్కువ. నాకు తెలిసి ఆవిడ ఎప్పుడు సినిమాకు కూడా వెళ్ళలేదు, ఒక సినిమా కూడా చూడలేదు, ఇప్పటికీ చూడరు కూడా. ఇంట్లో అన్నం వండినా భగవన్ నామంతోనే వండుతుంటారు అనమాట. అది దాని ప్రభావం చేత ఒకటి, రెండు ఆవిడకి కూడా సహజంగా జీయర్ స్వామి అంటే వారి గురువు గారు కనుక నేను డైరెక్ట్గా ఆవిడకి ఏం చెప్పకుండా స్వామి దగ్గరికి తీసుకెళ్ళా సీతానగరం. తీసుకువెళ్ళి స్వామివారితోనే మాట్లాడించాను. స్వామివారు నేను దీక్ష తీసుకుంటా అన్నా కదా, మా అమ్మకి మీరు చెప్పండి అని అడిగితే మా అమ్మకి ఏం తెలియదు, పాపం అమాయకురాలు. ఆవిడ అడిగింది దీక్ష అంటే ఏంటి అని అడిగితే ఇట్లా సన్యాసం మంచిది కదమ్మా అది అని చెప్తే, మీ ఇష్టం స్వామి, మీ దగ్గర ఉంచుకునేటట్టయితే నాకేం అభ్యంతరం లేదన్నారు అమ్మగారు. అమ్మగారు ఎప్పుడూ వద్దనలా. నా పూర్వాశ్రమం స్వామివారే కొంచెం గట్టిగా వద్దు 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 అని అన్ని రకాల వారు స్వామివారి దగ్గరికి వెళ్ళి కూడా చెప్తే స్వామివారు ఒకటే చెప్పారు, నేను మీ వాడికి ఇవ్వను, కానీ మీ వాడికి జాతకంలో ఉంది, వాడు ఎక్కడికైనా వెళ్ళి తీసుకుంటాడు, రేపొద్దున్న మీ వాడు ఏదో రకంగా అయిపోతే మీకు ఇష్టమా, ఒక గొప్ప వ్యక్తిగా మీ వాడిని చూడాలనుకుంటున్నారా అని చెప్పి వారిని కన్విన్స్ చేశారు. వచ్చేటప్పుడు తల్లిదండ్రులకి పాదపూజ చేసుకుని వారిద్దరితో అక్షతలు వేయించుకుని మనస్ఫూర్తిగా బయలుదేరడమే తప్ప వాళ్ళని కాదని రాలే.